హాయ్ ఫ్రెండ్స్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇవాళ ఏకాదశి కాబట్టి ఉపవాసం ఉంటారు కదండి అందరూ. పేలపిండి భగవంతునికి నైవేద్యంగా పెడతారు. అది ఎలా చేస్తారో చూద్దాము. నేను 1.5 గ్లాస్ తెల్లజొన్నలు తీసుకున్నాను. ఇలా గిన్నెలో వాటర్ బాగా మరిగించాక ఆ తెల్లజొన్నల్ని అందులో వేయాలండి. చచ్చు పుచ్చు ఉంటే పైకొచ్చేస్తాయి. దాన్ని జల్లెడతో తీసేసేయండి. చక్కగా 5 నుంచి 10 నిమిషాల మధ్యలో చక్కగా ఉడికించండి ఆ జొన్నల్ని. బాగా ఉడికించాక ఒక తెల్లని వస్త్రం మీద చక్కగా ఏదైనా వస్త్రం, పొడిగా ఉన్న వస్త్రం మీద ఆరబోసుకోండి. గంట 2 గంటలు ఆరాలి అవి. నేను ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసేసానండి. మార్నింగ్ టైంలో పాప్కార్న్ చేశాను. చక్కగా మందపాటి మూకుడు తీసుకొని కొంచెం కొంచెం పిరికిడి పిరికిడి వేసుకుంటూ పాప్కార్న్ తయారు చేసుకోండి. పైన లిడ్ పెట్టండి. చక్కగా ఈ మూకుడు వేడెక్కిన తర్వాత ఓ పిరికెడు పిరికెడు చొప్పున నేను వేసాను. అలా కొన్ని కొన్ని వేసుకుంటూ లిడ్ పెట్టి కాసేపు వేయించి లిడ్ పెట్టండి. పాప్కార్న్ స్టార్ట్ అయిపోతుంది అవ్వడం, పాపప్ అవుతాయి అవి. ఇలా మొత్తం నేను గ్లాసున్నర చేశాను. ఈవినింగ్ టైంలో వెంకటేశ్వర స్వామి గుడిలో భక్తులకి ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఎక్కువ పాప్కార్న్ చేస్తున్నానండి. పేలపిండి ఎక్కువ చేస్తున్నాను. దీనిలో 1.5 గ్లాస్ జొన్నలకి 1.5 గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ ఉంటుంది. అలాగే 1 టీ స్పూన్ యాలకుల పొడి కూడా కలుపుతున్నాను. అలాగే హాఫ్ గ్లాస్ వరకు ఎండి కొబ్బరి పొడి కలుపుకోండి కావాలి అంటే, బాగుంటుంది. నేను పాప్కార్న్ మిక్సీ చేసుకుంటున్నాను. అలా అన్నీ మిక్సీ చేసుకున్నాక లాస్ట్లో ఇంకొంచెం పాప్కార్ను అండ్ బెల్లము, 1.5 గ్లాస్ బెల్లం అన్నాను కదా, అది కూడా కలిపి మిక్సీ చేసుకొని వేసుకుంటాను. అన్నీ పాపప్ అవ్వండి, కొన్ని మిగులుతాయి. అయినా ఆ గింజల్ని పక్కకేం పెట్టకండి, అన్నీ కలిపి మిక్సీ చేసేసేయండి. చక్కగా పొడైపోతుంది, టేస్ట్ బాగుంటుంది. దీనిలో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి చక్కగా వేయించి కలుపుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇవాళ ఉపవాసం ఉంటారు కదా, చాలామంది ఉపవాసం ఉంటారు. వెంకటేశ్వర స్వామికి, రాముల వారికి అంటే వైష్ణవ దేవుళ్ళకి ఇది ప్రసాదంగా తొలి ఏకాదశి చేస్తున్నాను. మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి ఫ్రెండ్స్, కావాల్సినంత నెయ్యి వేసుకోండి. చక్కగా ఇది చేత్తో కలుపుకోండి. ఫస్ట్ కాస్త వేడిగా ఉంటుంది, గంటతో కలుపుకున్న తర్వాత అంత పొడి చక్కగా నెయ్యి పట్టేటట్టుగా చేత్తో కలుపుకోండి. నేను చాలా ఎక్కువ చేశాను, ఎందుకంటే సాయంత్రం వెంకటేశ్వర స్వామి గుడిలో డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను భక్తులకి. నైవేద్యంగా కొంత పెడుతున్నానండి, నైవేద్యం చూపిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Bye, thank you for watching.